హరి ఓం. ఆప్యాసేతస్య మంత్రస్య గౌతమ ఋషి చంద్రో దేవత గాయత్రి ఛంద యజమానస్య అధిదేవత ప్రత్యధిదేవత యజమానస్య ప్రత్యదేవత సహిత చంద్రగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే చంద్రగ్రహ ఆరాధనంచ వినియోగ ఆప్యాయ సమేతతే విశ్వసోమ వృష్ణం భవ సంగదే. ఓం భూర్భువస్వః చంద్రగ్రహ వాహయామి స్థాపయామి పూజయామి. ఓం తమలపాకు అటు ఇటు అక్షంతలేయండి. చంద్రగ్రహ దక్షిణత అధిదేవతం శ్రీ ఆవాహయామి స్థాపయామి పూజయామి. గౌరీ మియాయాన్ సలిలాని శ్రీ తక్షక్త్యేకపది ద్విపది సాతుష్పది అష్టాపది నవపది బభూవుషి సహస్రాక్షర పారమే వ్యోమ. చంద్రగ్రహస్య ఉత్తరతః ప్రత్యధిదేవతం గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. అక్షంతలు పూలు చేతిలో పట్టుకొని నమస్కారం చేసుకొని మా అమ్మాయి రజస్వల శాంతి కోసము ఈ పూజ చేసుకుంటున్నాము, కరుణించి కటాక్షించమని అక్షంతలు పూలు ఆ చేతిలో పట్టుకొని నమస్కారం చేయండి. శ్రీ అధిదేవత ప్రత్యదేవత సహిత ఏ చంద్రగ్రహ అగచ్చ అగచ్చ చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతపుష్పం ఆ శ్వేతగంధం శ్వేతమాల్యాంబదరం ఆ శ్వేతఛత్ర ధ్వజరథ పతాకాదిశోభితం దివ్యరథ సమారుఢం మేరు ప్రదక్షిణ కుర్వాణం ద్వాదశ వాహనం ప్రత్యముఖం ద్విభుజం దండధరం యమునా దేశాధిపతిం ఆత్రేయ గోత్రం సౌమ్య సంవత్సరే కార్తీక మాసే శుక్లపక్షే దశామ్యాం ఉత్తరాభాద్ర నక్షత్రే జాతం కర్కాటక రాస్యాధిపతి ఇందువార ప్రయుక్తం కిరీటినం సుఖాసీనం పత్ని పుత్ర పరివార సమేతం గ్రహాణ మండలే ప్రతిష్టం అస్మిన్నధికరణే సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే సమచతురస్ర మండలే అధిదేవత ప్రత్యధిదేవత సహిత చంద్రగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి. అక్షంతలేసి రెండు చేతులతోటి నమస్కారం చేయండి ఇట్లా. హరి ఓం అభిముఖం కరోయామి. ఇప్పుడు మామిడి ఆకుతోటి 3 సార్లు నీళ్ళు చల్లండి. ఓం ఏ చంద్రగ్రహ ఆవాహనం సమర్పయామి. ఏ చంద్రగ్రహ ఇది ఆసనం సమర్పయామి. ఏ చంద్రగ్రహ ఇత అర్ఘ్యం సమర్పయామి. ఏ చంద్రగ్రహ ఇద పాద్యం సమర్పయామి. ఏ చంద్రగ్రహ ఇద ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ మామిడి ఆకుతోటి 3 సార్లు నీళ్ళు చల్లండి. ఓం ఆపో ఇష్టమయో భువాతన ఊర్జే దదాతన మయేరణ చక్షసేస్తమో రసస్య బాజేతే ఉషతీరివ మాతర తస్మారంగమామవో యస్య క్షయాయ జన్మద శుద్ధోదక స్నానం సమర్పయామి. 2 సార్లు అక్షంతలు వేయండి.
హరి ఓం. అభివస్త్రా సువాసన శ్రీ నృషాభిధేను నుసూదక పూయమాన అభిచంద్ర భర్తవేనో హిరణ్యస్య నదీ నదో దేవః సోమః వస్త్రం సమర్పయామి. గంధం పసుపు కుంకుమ వేయండి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టిం కరీష్ణిం ఈశ్వరిగుం సర్వదేవానాం శ్రీగంధం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. హరి ఓం. పుష్పై పూజయామి. పూలు పెట్టండి. ఓం అయినైతే పరాయణే దూర్వారవంతు పుష్పిని వృధాచ పుండరీకాని సముద్రస్థ గృమితి పుష్పై పూజయామి. అరచేతుల అక్షంతలు తీసుకొని ఓం చంద్రాయ నమః అనుకుంటూ వేయండి. హరి ఓం శ్రీమతే నమః. ఓం శ్రీ శశిధరాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం తారాధీశాయ నమః. ఓం నిశాకరాయ నమః. ఓం సుధానిధయే నమః. ఓం సదారాధ్యాయ నమః. ఓం సత్పతయే నమః. ఓం సాధుపూజితాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జగద్యోనయే నమః. అగర్బస్తి చూపెట్టి ఇక్కడ చెక్కమ్మ. వనస్పతిదివ్యై నానాగంధై సుసంయుతం ఆగ్రే సర్వదేవానాం ధూపమాగ్రాపయామి. ఈయననే చెక్కు. ఓం ఒక్క దీపం చూపెట్టండి. సాధ్యం త్రిపర్తి సంయుక్తం వైనినాయోజితం ప్రియం గృహాణ మంగళ దీపం శ్రీ త్రైలోక్య తిమిరాపం భక్త్యా దీపం ప్రయచ్చామి. దేవాయ పరమాత్మనే దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం చక్కెర పెట్టండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరో మమ అనుకో. ఓం బ్రహ్మ భూర్భువస్వరోం ప్రాణ గిది మామిడాకుతోటి 3 సార్లు నీళ్ళు దింపి ఇట్లా చాలు. తరి ఓం ప్రాణపాన వ్యాన ఉదాన సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళనం పాదో ప్రక్షాళనం పునాచమనీయం సమర్పయామి. అక్షంతలేయండి. తాంబూలం తమలాపర్ణం సౌగంధ్యం పూగి ఫలసుధాన్వితం ఇతి శ్రీ చంద్రగ్రహ ప్రీత్యర్థం తాంబూలం సమర్పయామి. హరి ఓం. మంగళ నీరాజనం చూపెట్టండి. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం ఇతి చంద్రగ్రహ ప్రీత్యర్థం మంగళ నీరాజనం సమర్పయామి. ఓం మంత్రపుష్పం అక్షంతలేయండి. మంత్రపుష్పం సమర్పయామి. హరి ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. హరి ఓం.